హాయ్, హలో, నమస్తే. నా పేరు సైదులు, మీరు చూస్తున్నారు Msproperties. హలో ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్లో ఉన్న 115 గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి HMDA layout ఉందండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషను మన కాచం సింగారం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన ర్యాంప్ అండి. చూడండి, ర్యాంప్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఒకసారి ఇంటి ఎలివేషన్ చూపిస్తాను. చూడండి, ఇంటి ఎలివేషన్ కూడా చాలా సూపర్గా ఉందండి. ర్యాంప్ కానీ ఈ గేట్లు కానీ చాలా క్వాలిటీగా ఇచ్చారండి. చూడండి, ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్ అండి. చూసారు కదా, కార్ పార్కింగ్ ఏరియా అండి. చూడండి, ఎలివేషన్ కానీ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకి బోర్ ఇచ్చారండి, సంప్ ఇచ్చారండి. ఈ స్టెప్స్ కింద కూడా మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారు. చూడండి, ఇంటి ఎలివేషన్ కానీ క్వాలిటీ టైల్స్ నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. లోపల కూడా మనకి వైట్ మార్బుల్తోనే మంచిగా క్వాలిటీ డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి ఎదురుగా టీవీ పాయింట్ అండి. టీవీ పాయింట్లను ఇక్కడ ఒక మనకి డెకరేషన్ లైట్స్ కూడా ఇచ్చారండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. హాల్ కూడా చాలా ప్లేసెస్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఒక సెల్ఫ్ ఇచ్చారు. ఇది వచ్చి మనకి పూజా రూమ్ అండి. పూజా రూమ్ అను పక్కనే ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు. ఓపెన్ కిచెన్లో కూడా టైల్స్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. చూశారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా ఉన్నది. చూడండి, అలాగే మనకి ఒక అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూసారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు ఇంకో వాష్రూమ్ కూడా ఇచ్చారండి. రెండు బాత్రూమ్ రెండు వాష్రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఇది రోడ్ సైజ్ వచ్చేసి 21 50 సైజులో ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, thank you.